ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. Ujjaini Mahankali ఓం నమః శివాయ, Ujjaini Mahankali ఓం నమః శివాయ. ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నిశ్శబ్దం, నిశ్శబ్దం, దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
హరి హరి అంటే హరిదాసుల తలతూ, శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరే సింహల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ మా భట్లు భైరవుడా. సాలహి గంబాల సదరమణ రూపంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగుజుల రూపంబు ఎలుగది నామర ఏక చిత్తారి గొడుగు. రేపల్లె చెన్నై తిరగటి తిరగయ్యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నర్లు సద్దు తిరగని సంకి పెంగలేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దెటి గంగా 12 హస్తాల భాగరతి గంగా 9 హస్తాల దవకటి గంగా కసుగంగా రడగంగా రక్తగంగా నూనె కుండలో ఉండే నన్నుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాళ గంగా సొప్పపెల్లో ఉండే తెప్పల గంగా గంగను లేనిదే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరునికి శావ లేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా రోమ రోమాన శంకరలింగం కారణ గజలు గడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుద్ధ చంద్రం దసుకుని నచ్చిన చిత్రాన్ని కన్ను కలుసుకుని 14 హస్తాలు ధరించిన మహంకాళి మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవదూలు లాచురు మతం పల్లి విధి మంగనాల సకం పేట విధి.